Hello everyone, this is Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician. So ఇప్పుడు నేను డిస్కస్ చేయబోయే topic vitamin D in children. అంటే పిల్లల్లో విటమిన్ డి వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, విటమిన్ డి ఎంత ఇంపార్టెన్స్ బాడీకి అని ఆ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. So first of all, vitamin D deficiency అనేది వెరీ వెరీ కామన్ అండి. Not only in kids, పెద్దవాళ్ళలో కూడా విటమిన్ డి అనేది చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు డెఫిషియన్సీస్ వల్ల. ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చాలా పెరిగిపోయింది. There are multiple reasons. ఒకటి, చాలామంది ఇండోర్స్లో ఉంటున్నారు ఎక్కువ, బయటకు ఎక్స్పోజ్ అవ్వట్లేదు. మోస్ట్ కామన్ రీజన్ ఇదే అండి. సెకండ్ థింగ్, సెడెంటరీ లైఫ్. చాలామంది ఇంట్లోనే ఉండిపోతుంటారు, ఫోన్ చూస్తూ, స్క్రీన్ చూస్తూ, టీవీ చూస్తూ ఇంట్లోనే ఉండిపోతారు. సో దీనివల్ల కూడా విటమిన్ డెఫిషియన్సీ చాలా కామన్ ఉంది. పూర్వీకులు ఇంతకుముందు షెల్టర్స్ లేని వాళ్ళు, బయట పనిచేసుకున్న వాళ్ళు, పొలాల్లో చేసుకున్న వాళ్ళు, ఎప్పుడు ఎండలో పనిచేసుకున్న వాళ్ళు, వాళ్ళు తగినట్టు విటమిన్ డి ప్రాపర్ దొరికేది, సన్ బాత్ ఆటోమేటిక్గా అయిపోయేది వాళ్ళకి. ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు అందరం ఇండోర్లో వర్క్ చేస్తున్నాము, ఏసీలో వర్క్ చేస్తున్నాము, ఆఫీస్లో ఉంటున్నాము, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము. So we are not concentrating much on the exposure outside. So అందుకని ఈ టాపిక్ నేను డిస్కస్ చేస్తున్నాను. సో దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమేమి అవుతాయి, అడ్వాంటేజ్ ఏంది, డిసడ్వాంటేజ్ ఏంది. యూజువల్గా విటమిన్ డి అనేది మన బాడీకి చాలా అవసరం అండి. విటమిన్ డి వల్ల మన బాడీ గ్రోత్ అనేది ఉంటుంది. ఒక చైల్డ్ ఫిజికల్ గ్రోత్ కానీ మెంటల్ గ్రోత్ కానీ విటమిన్ డి స్టేటస్ బట్టే ఉంటుందండి. సేమ్ థింగ్, మన బాడీ ఇమ్యూనిటీ పెరగాలన్నా కూడా విటమిన్ డి లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అవ్వాలి. ఒక చైల్డ్ ప్రాపర్ హైట్ వెయిట్ ఉండడం లేదా విటమిన్ డి ఉంటేనే అది సాధ్యం అవుతుంది. ఎందుకు అని అంటే విటమిన్ డి వల్ల మన బాడీలో కాల్షియం ఫాస్ఫరస్ అనేది ప్రాపర్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది. అదేవిధంగా బోన్ డెన్సిటీ మినరలైజేషన్ కూడా విటమిన్ డి చేతిలోనే ఉంది. విటమిన్ డి ఉంటేనే బొక్కలు అనేది గట్టిగా తయారవుతుంది అన్నట్టు. అదేవిధంగా మన ఇమ్యూనిటీ బిల్డప్ అవ్వాలన్నా కూడా విటమిన్ డి హార్మోన్ అనేది కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా మన స్కిన్ ఇంటిగ్రిటీ, స్కిన్ ప్రాపర్ ఉండాలంటే కూడా విటమిన్ డి అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఓవరాల్గా మన body physical health, mental health, overall వెల్బీయింగ్కి vitamin D అనేది చాలా అవసరం. అందుకని vitamin D has a very major role in our body immunity status. So vitamin D deficiencies ఎందుకు వస్తుంది? సో మెయిన్ రీజన్ అండి, ఫస్ట్ పుట్టినప్పటి నుంచి చూస్తే లాస్ట్ ఏజ్, I mean ముసలి వాళ్ళ వరకు అందరికీ అవసరమే విటమిన్ డి. పుట్టిన పిల్లలతో చూసుకుంటే తల్లి పాలలో విటమిన్ డి అనేది తక్కువ ఉంటుంది. సో పుట్టిన లెస్ దెన్ 1 ఇయర్ వాళ్ళ పిల్లలు అందరూ తల్లిపాల మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటారు. సో వాళ్ళకి విటమిన్ డి ఇవ్వలేదు అని అంటే వాళ్ళ తల్లిపాలు తాగడం వల్ల విటమిన్ డి అనేది సరిపోదు వాళ్ళకి. సో డెఫినెట్గా వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఫిట్స్ రావడం కానీ, బ్రోన్ ఎదుగుదల సరిగ్గా లేకపోవడం కానీ, సన్నగా ఉండడం కానీ, లెంత్ హైట్ పెరగకపోవడం కానీ, ఇలాంటి రీజన్స్ అనేది 1 ఇయర్లో పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది. 1 ఇయర్ తర్వాత పిల్లలు వాళ్ళకి విటమిన్ డి సోర్స్ ఫుడ్ ఏదో తెలియక రొటీన్ ఫుడ్ తినడం వల్ల కూడా విటమిన్ డి వచ్చే లోపాలు ఉంటుంది. అదేవిధంగా అవుట్డోర్ ప్లేస్ తగ్గిపోయినాయి ఈ మధ్య, బయట ఆడుకొని తగ్గిపోవడం వల్ల కూడా విటమిన్ డి లోపాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా పెద్దవాళ్ళ ఏజ్ గ్రూప్ అయినా ఎవరైనా సరే అందరూ ఇండోర్స్ ఎక్కువ వర్క్ చేయడం వల్ల విటమిన్ డి లోపం అనేది వస్తూ ఉంది. సో అసలు ఎలాంటి ఫుడ్ తింటే విటమిన్ డి ఎక్కువ వస్తుంది? యాక్చువల్లీ విటమిన్ డి ఫుడ్స్లో చాలా తక్కువ ప్లేస్లోనే ఉంటుందండి. మ్యాక్సిమం విటమిన్ డి వచ్చేది మనకి సన్లైట్ నుంచే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనకి day by day vitamin D అవసరం ఉంటుంది. It's not a single time, compulsory daily మనకి ప్రొడక్షన్ జరుగుతూ ఉండాలి బాడీలో విటమిన్ డి. సో అది ప్రొడక్షన్ జరగాలంటే కంపల్సరీ మనం సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వాలి. సో ప్రతిసారి అది సాధ్యం పడకపోవచ్చు, బట్ మ్యాక్సిమం వీలైనంత వరకు అది సాధ్యం చేస్తే బాగుంటుంది. సో ఎలాంటి ఫుడ్స్లో విటమిన్ డి ఉంటుంది? ఒకటి రెగ్యులర్ డ్రింకింగ్ మిల్క్ అండి. మిల్క్లో, ఫోర్టిఫైడ్ మిల్క్స్లో లేదా పెరుగులో విటమిన్ డి ఎక్కువ ఉంటుంది. సో ఇది అందరు చేయగలిగే పనే. సో ఇది చేస్తే కొంచెం బెటర్ ఉంటుంది. ఇంకోటి ఎగ్ యోక్, అంటే నీలం, ఎగ్గులో ఉండే నీలంలో కూడా విటమిన్ డి అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా చేపలు, సాల్మన్ ఫిష్ ఇలాంటి సీ ఫుడ్స్ ఏదైనా ఉంటుందో ఫిష్లో మాత్రం విటమిన్ డి బాగుంటుంది. ఇవి high source of vitamin D. మిగతా సోర్సెస్ ఉంటే కానీ చాలా తక్కువ. అంటే ఇప్పుడు బీన్స్ కానీ, స్ప్రౌటెడ్ బీన్స్, మొలకెత్తిన విత్తనాలు ఇలాంటి అన్నిట్లలో తక్కువ తక్కువ విటమిన్ డి ఉంటుంది. ఈవెన్ మనం బయట వాడే సాల్ట్ కానీ ఆయిల్లో కానీ ఈ మధ్య ఫోర్టిఫై చేస్తున్నారు. అంటే ప్రతి సాల్ట్ ఆయిల్లో కొంచెం కొంచెం విటమిన్ డి కలపడం వల్ల జనాలకి డెఫిషియన్సీ రాకుండా కాపాడగలుగుతున్నారు అన్నట్టు. సో మన చేతిలో ఉండేది మెయిన్గా ఫుడ్డే కాకుండా డైలీ సన్కి ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి ప్రొడక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ప్రతి 100 మందిలో 15 మందికి కనీసం 15 మందికైనా విటమిన్ డి లోపం ఉంటుంది. సో ఇంత సివియర్ డెఫిషియన్సీ స్టేట్లో ఉందన్నాడు విటమిన్ డి అనేది. సో అది ప్రివెంట్ చేయగలిగితే లేదా తగిన జాగ్రత్తలు తీసుకుంటే విటమిన్ డి లోపం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది పిల్లల విషయంలో. ఎందుకంటే పిల్లల మూడ్ స్వింగ్స్ రావడం కారణమైనా సరే, ఎదుగుదల సరిగ్గా లేకపోయినా సరే, యూజువల్లీ విటమిన్ డినే మోస్ట్ కామన్ అంటారు. ఓకే, సో ఎలాంటి వాళ్ళకి విటమిన్ డి సన్లైట్కి ఎక్స్పోజ్ అయినా విటమిన్ డి సరిగ్గా రాదు అని అంటే, ఒకటి లావు ఉన్న వాళ్ళు, లేదా డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళు, లేదా చల్లటి వెదర్లో అంటే వింటర్ సీజన్లో కానీ చలి ప్రదేశంలో ఉన్న వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ. సో కొంచెం హాట్ ప్లేసెస్లో కొంచెం ఫేర్ స్కిన్ కానీ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి విటమిన్ డి త్వరగా జనరేట్ అవుతుంది బాడీలో. ఎందుకంటే మన స్కిన్ నుంచే విటమిన్ డి ప్రొడక్షన్ అవుతుంది కాబట్టి మందంగా ఉన్న వాళ్ళకి చిన్న చర్మం అనేది మందంగా ఉండడం వల్ల విటమిన్ డి ప్రాపర్గా అబ్జర్వ్ అవ్వదు. సో వివిధ కారణాల వల్ల కూడా విటమిన్ డి సరిగా రాదు. సో దీనికి ప్రాపర్గా పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే విటమిన్ డి ఎక్సెస్ తీసుకున్నా ప్రాబ్లమే, ఎక్కువ తీసుకున్నా బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని proper near by paediatrician consult అయ్యి ఎంత డోస్ తీసుకున్నా అడిగి డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది. Thank you very much.